మందమర్రి ఏరియాలోని మూడవ జోన్ సీతారామాలయ ఆలయ ప్రాంగణంలో జరగబోయే శ్రీరామనవమి వేడుకలలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఆలయ ప్రధాన అర్చకులు వెంకటేశ్వరాచార్యులు, శివకుమార్చార్యులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ ప్రాంగణంలో నిర్వహించబోయే సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ దైవ కృపకు పాత్రలు కావాలని కోరారు. అలానే విచ్చేసే భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు పేర్కొన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఆపదామ భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయం, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయం మూడవ జోన్ మందమర్రిలో గత అరవై ఐదు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం తేదీ ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం పది గంటలకు శ్రీ రామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ తిలకించి అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని, అలాగే ఏడో తారీఖు సోమవారం రోజున ఉదయం పదిన్నర గంటలకు శ్రీ రామచంద్ర స్వామివారి పట్టాభిషేక మహోత్సవం ఉంటుంది. ఈ రామచంద్ర స్వామివారి పట్టాభిషేక మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.